Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి చూసారు కదండి, మన దగ్గర రోల్డ్ గోల్డ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి. అవి వచ్చేసరికి మనకి చెప్ షాప్లో వాళ్ళైతే వన్ ఇయర్ గ్యారంటీ అంటారండి. కానీ మన దగ్గరకు వచ్చేసరికి వాటర్లో తడిస్తేనే నల్లగా అయిపోతాయండి. అలా నల్లగా అయిపోయిన రోల్డ్ గోల్డ్ జ్యువెలరీని మనం బాగా చేసుకోవాలి అని అంటే మెరిసిపోయేలాగా చేసుకోవాలి. మనకి కొత్తవి ఎలా ఉన్నాయో అలానే ఉండాలి అని అంటే ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ విధంగా చేశారు అని అంటే మనకు కొత్త బ్యాంగిల్స్ ఎలా అయితే ఉంటాయో అలానే ఉంటాయండి. ఫస్ట్ వచ్చేసరికి మనం ఒక బౌల్ అనేది తీసుకోవాలండి. బౌల్ అనేది పెద్దగానే ఉండాలండి. నా దగ్గర ఫోర్ బ్యాంగిల్స్ ఉన్నాయండి. ఆ ఫోర్ బ్యాంగిల్స్తో నేను మీకు చూపిస్తున్నానండి. రోల్డ్ గోల్డ్వి చైన్స్ ఉన్నా సరే ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చండి. నా దగ్గర అయితే లేదు కాబట్టి నేను చూపించడం లేదండి. ఈ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి కాబట్టి చూపిస్తున్నానండి. మనకి బ్యాంగిల్స్ అనేవి సరిపడే గిన్నె తీసుకోవాలండి. కొంచెం పెద్దగానే ఉండాలి, మరి చిన్నగా లేకుండా. నెక్స్ట్ వచ్చేసరికి మనం నిమ్మకాయ ఉంటుంది కదండి, ఆ నిమ్మకాయ అనేది నా దగ్గర నాకు ఫోర్ బ్యాంగిల్స్ ఉన్నాయి కాబట్టి ఒక నిమ్మకాయ వేసుకున్నానండి. మీ దగ్గర ఎక్కువ ఉంటే టూ నిమ్మకాయలు వేసుకోండి. ఫోర్ బ్యాంగిల్స్కి అయితే ఒకటి సరిపోతుందండి. ఒక పెద్ద నిమ్మకాయ తీసుకున్నానండి నేను. అలా తీసుకున్న తర్వాత మనం నిమ్మకాయ రసం ఉంటుంది కదండి, అది పిండేసి ఆ నిమ్మకాయల్ని కూడా దాంట్లోనే వేసేయాలండి. వేసేసిన తర్వాత ఒక స్పూన్ ఒక స్పూన్ ఉప్పు అనేది వేస్తున్నానండి. ఇప్పుడు నేను వేసింది ఉప్పు అండి. చూడండి, ఈ విధంగా ఉప్పు వేసిన తర్వాత ఒక స్పూన్ వచ్చేసరికి బేకింగ్ సోడా ఉంటుంది కదండి, ఆ బేకింగ్ సోడా అనేది వేస్తున్నానండి. ఫుల్ స్పూన్ వేసుకోండి, తక్కువ లేకుండా ఫుల్ స్పూన్ వేసుకోండి. వేసుకున్న వెంటనే మీకు రియాక్షన్ అనేది స్టార్ట్ అయింది చూడండి. జస్ట్ మనం ఇలా వేస్తేనే మీకు కొంచెం కొంచెంగా అనేది కలర్ అనేది చేంజ్ అనేది తెలిసిపోతుందండి ఇప్పుడే. తర్వాత మనం పూర్తి ప్రాసెస్ అనేది చేసిన తర్వాత మీకు క్లియర్గా తెలుస్తుందండి. లాస్ట్ వరకు చూశాక మీరు బ్యాంగిల్స్ అనేవి ఎలా ఉన్నాయో చూస్తే మీకే అర్థమవుతుందండి. కొత్తగా మనం తీసుకొస్తే ఎలా ఉంటాయో బ్యాంగిల్స్ అనేవి అలానే ఉంటాయండి. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఇదే ప్రాసెస్ అనేది ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తర్వాత వచ్చేసరికి మనం వెనిగర్ అనేది వేస్తున్నామండి. కొంచెం వెనిగర్ అనేది వేసానండి. చూడండి, మనం ఈ వాటర్ తోటి మనం ఉడికించాలండి. అందుకోసమనే కొంచెం వెనిగర్ అనేది వేసుకోండి. మళ్ళీ మనం వాటర్ అనేది ఏమి యాడ్ చేయమండి. చూడండి, ఇప్పుడే నేను వెనిగర్ వేసిన తర్వాత మీకు చూస్తే అర్థమవుతుందండి, కొంచెంగా అనేది లై కలర్ అనేది చేంజ్ అనేది తెలుస్తుందండి. ఈ విధంగా చేశారు అంటే ఎంత నల్లగా అయిపోయిన గాజులైనా సరేనండి చాలా తెల్లగా చాలా బాగా వస్తాయండి. చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే నేను చూశాను కాబట్టే నేను మీకు చెప్తున్నానండి. ఇలా చేసినప్పుడు లాస్ట్కి ఎలా వచ్చిందో మేము చూసాం కాబట్టి అంతగా చెప్తున్నానండి. తప్పకుండా మీ దగ్గర రోల్డ్ గోల్డ్ ఏవి ఉన్నా సరేనండి, మీరు చైన్స్ ఉన్నా సరే ఇదే ప్రాసెస్లో చేయొచ్చు, బ్యాంగిల్స్ ఉన్నా సరే ఇదే ప్రాసెస్లో చేయొచ్చు అండి. ఈ ప్రాసెస్లో చేస్తే మాత్రం నిజంగా కొత్త వాటి మాదిరి మెరిసిపోతాయండి. జస్ట్ ఇప్పుడే నేను తీసుకొచ్చేసి అలా మనం చేసేసుకున్న తర్వాత తీసుకొచ్చేసి స్టవ్ మీద అనేది పెట్టేసుకోవాలండి. దాంట్లో మనం వాటర్ అనేది ఏం అప్లై చేయలేదండి. ఆ వెనిగర్ వాటర్ మనం వేసి వేసుకున్నవేనండి. మనం ఏమేమి వేసామండి, ఆ లెమన్ వాటర్ అనేవి లెమన్ పిండుకుంటాం కదండి, ఆ వాటర్ అనేది మనం వెనిగర్ అనేది వేసాం కదండి. వెనిగరు, బేకింగ్ సోడా వేసామండి, ఉప్పు అండి, అవేనండి, మనం ఏం వేయడం లేదండి. చూడండి, నేను కొంచెం వేడైన తర్వాత మీకు చూపిస్తే మీకు బ్యాంగిల్ అనేది కలర్ చేంజ్ అయింది తెలిసిపోతుంది చూడండి. చాలా బాగా ఉందండి, చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా మనకి మనం స్పూన్ అయినా ఏదో ఒకటి తీసుకొని మనం ఇలా తిప్పుతూ ఉండాలండి. చూడండి, తిప్పుతూ ఉంటేనే మీకు అయినా మీకు కొంచెం కొంచెం సేపు ఉంటేనే మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుందండి. ఫస్ట్కి ఇప్పటికి ఎలా ఉంది అనేది డిఫరెన్స్ అనేది తెలుస్తుందండి. ఈ విధంగా ఉడకాలండి. చూసా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఈ విధంగా అయిపోవాలండి. మనకి లిక్విడ్ అనేది ఈ విధంగా అయిపోయేంత వరకు మనం స్టవ్ మీదే ఉంచేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఇలా ఉండాలండి. ఇలా బాగా తెరలిన తర్వాత మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్ చేసుకున్న తర్వాత నేను ఒక గ్లాస్ వాటర్ అనేది వేసుకున్నానండి. చూడండి, వాటర్ అనేది వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు చూడండి, మీకు చూస్తే మీకే అర్థమవుతుందండి. ఫస్ట్ ఉన్న వాటికి ఇప్పుడున్న వాటికి డిఫరెన్స్ అనేది మీకు ఇప్పుడే అర్థమైపోతుందండి. ఇంకటితోటి అయిపోయిందని అనుకోవద్దండి, ఇంకా ప్రాసెస్ ఉందండి. ఇంకా మనకి ఏమైనా ఉన్నా కూడా మనం క్లీన్ చేసుకోవాలి కదండి. క్లీన్ చేసుకునేటప్పుడు ఒకటేసారి నీట్గా క్లీన్ చేసుకున్నాం అనుకో బాగుంటుంది కదండి. ఇంట్లో ఉండే ఐటమ్స్ తోటే మనం నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా మనం క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి, నేను చూపిస్తున్నాను చూడండి. కొంచెం వాటర్ అనేది చల్లి చల్లారిన తర్వాత చూస్తే మీకు అర్థమవుతుందండి. అప్పటికే ఆల్మోస్ట్ మనకి బ్యాంగిల్స్ అనేవి కొత్త వాటి మాదిరి రెడీ అయిపోయాయండి. తర్వాత అదే వాటర్ తోటి ఒక బ్రష్ తీసుకొని, స్మూత్ బ్రష్ తీసుకొని మనము లోపల బయట లోపల కూడా ఉంటుంది కదండి, ఆ లోపల కూడా అదే వాటర్ తోటి మనం క్లీన్ చేసుకోవాలండి. బ్రషింగ్ అనేది చేయాలండి. నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా బ్రష్ అనేది చేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఏ విధంగా చేస్తున్నానో చూడండి. ఇదే విధంగా మీరు చేసుకోండి. చేసుకొని మీరు ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి రీయూజ్ ideas, tips అన్నీ ఉన్నాయండి. ఒక్కసారి అవన్నీ చూడండి. మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. చాలా బాగా క్లీన్ అవుతుందండి. జస్ట్ ఆ వాటర్ తోటి మనం లోపల బయట మొత్తం క్లీన్ చేసేసుకోవాలండి.
మనకు కొత్త వాటిలా అయిపోతాయండి. అందుకోసమనే ఇంతగా చెప్తానండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి, ఈ విధంగా మనం క్లీన్ చేసేసుకోవాలండి. బ్రష్ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. మనకి లోపల మనము క్లీన్ చేసిన తర్వాత కూడా ఏమైనా ఉన్నా కూడా మనం బ్రష్ అనేది పెట్టాము అని అంటే అది కూడా కొంచెం కూడా లేకుండా నీట్గా వచ్చేస్తుందండి. అందుకోసమనే ఒక్కసారి మనం బ్రష్ చేసుకున్నామంటే నీట్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా లోపల బయట మొత్తం నీట్గా చేసేసుకోండి. అలా చేసుకుంటే మనకి లోపల బయట ఏం లేకుండా నీట్గా ఉంటుందండి. చూడండి, కలర్ చూస్తే మీకే అర్థమై ఉంటుందండి ఎంత బాగా ఎంత షైనీగా ఉన్నాయో చూస్తే మీకే అర్థమవుతుందండి. మనం కొత్తవి తెచ్చుకున్నప్పుడు ఎలా షైనీగా ఉంటాయో మనం క్లీన్ చేసిన తర్వాత కూడా అలానే షైనీగా అలానే కొత్తగా అలా అలానే ఉంటుందండి. సేమ్ మీకు యాజ్ టీజ్గా ఉంటుందండి, ఏం డిఫరెన్స్ ఉండదండి. ఇలా ఒక మామూలు వాటర్ తీసుకొని క్లీన్ చేయాలండి. నేను మొత్తం మీ కళ్ళ ముందే చేస్తున్నాను కాబట్టి మీకు అర్థమవుతుందండి. మీకు చూపిస్తూ చేస్తున్నాను కాబట్టి మీకు ఎలా ఉందో చూస్తే మీకే అర్థమవుతుందండి. చూసారు కదండి, ఫస్ట్ ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అనేది చూస్తే మీకే అర్థమవుతుందండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం విమ్ లిక్విడ్ అయినా క్లాత్ లిక్విడ్ అయినా ఏదైనా సరేనండి, కొంచెం లిక్విడ్ అనేది మళ్ళీ బ్యాంగిల్స్కి అప్లై చేసుకున్నాము అని అంటే చాలా షైనింగ్గా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, నేను జస్ట్ మనకి అవసరం లేదండి, కానీ ఒక్కసారి ఇలా క్లీన్ చేసుకుంటే ఏమైనా ఉన్నా నీట్గా పోతుందన్న ఉద్దేశంతో క్లీన్ చేసుకోవడమేనండి. చూడండి, ఈ విధంగా క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. బాగా క్లీన్ చేసుకుంటే మనకి నీట్గా ఉంటుందండి. షాప్లో మనం తెచ్చుకున్నప్పుడు బాగానే ఉంటుందండి, కానీ కొంచెం వాటర్ తగిలితేనే నల్లగా అయిపోతుందండి. అలాంటప్పుడు ఊరికే పక్కన పడేయాల్సి వస్తుందండి. మనం ఎంతెంత పెట్టి కొంటామండి, అంత పెట్టి కొన్నప్పుడు మనము కొంచెం నల్లగా అయిపోయిందని పక్కన పడేస్తే ఏం ప్రయోజనం ఉంటుంది. మళ్ళీ మనం క్లీన్ చేసుకొని నీట్గా వాడుకున్నాం అనుకోండి, కొంచెం ఎక్కువ రోజులు వాడుకుంటే మనం తీసుకునే దానికి సాటిస్ఫాక్షన్ అయినా ఉండాలి కదండి. అంత డబ్బు పెట్టి తీసుకున్నందుకు మనము వాడుకున్నాము అని అంటే డబ్బు పెట్టినందుకు అంత బాధ ఉండదండి. వాడుకోకుండా బాగలేవు, వేసుకుంటే బాగోదు, నల్లగా అయిపోతే వేసుకోలేమండి, బాగోదు వేసుకుంటే అని పక్కన పడేసామనుకో బాగోదు కదండి. ఇలా క్లీన్ చేసుకొని మళ్ళీ వాడుకున్నామని అంటే బాగుంటుందండి. అందుకోసమని ఎంతగా చెప్తున్నాను అండి. తప్పకుండా మీరు కూడా ఏమున్నా సరే ఇలా క్లీన్ చేసుకొని వాడుకోండి, పడేయాల్సిన అవసరమే లేదండి. మీరు ట్రై చేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో చూసారు కదండి. వావ్, నిజంగా చాలా బాగా క్లీన్ అయ్యాయండి. మా అత్తయ్య అయితే ఎంత బాగా క్లీన్ అయింది అని అనిందండి. చాలా బాగా క్లీన్ అయ్యాయండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ ఉంటుంది కదండి, మెత్తటి క్లాత్ తీసుకొని నీట్గా వాటర్ అనేది తుడిచేసి పెట్టుకున్నాము అని అంటే చాలా బాగుంటుందండి. చూడండి, నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మంచిగా క్లాత్ తోటి తుడిచేసుకొని పెట్టుకుంటే నీట్గా ఉంటుందండి.
చూడండి ఎంత బాగా క్లీన్ అయ్యాయో, ఎంత షైనీగా ఉన్నాయి, కొత్త వాటి మాదిరి ఎలా తయారయ్యాయో చూస్తే మీకే అర్థమవుతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే షేర్ చేయండి. Thank you.